అందరి సభకు నమస్కారం. కరువులైన కోరం రవికుమార్ గారు ఇరవై రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో అత్యంత ఓటు మెజార్టీతో గెలిచిన సందర్భంగా సోదరీమణులమైన మా ఆడపిల్లల్ని మీ కో మా కోరిక బట్టి మేము అడిగితే తిరుపతి తీసుకెళ్లారు. అలాగే తిరుపతి తీసుకెళ్లారు కదని ప్రతి ఒక్కరు కూడా మహిళలపైన అభండాలు వేయడం కరెక్ట్ కాదు. సూర్యుడికి ఎక్కడైనా అంటూ అంటుతుంది అంటదు. అలాగని ఆవిడికి ఎంత వైసీపీ వాళ్ళు ఇచ్చారనేది మాకు తెలియదు, కానీ ఒక సూర్యుడి మీద మచ్చ వేయాలని చూస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఆడతనంకే సిగ్గుసేటు ఆవిడ ఆడే మాటలు, ఆవిడ ప్రవర్తించిన ప్రవర్తన. కానీ ఎప్పుడు కూడా నిప్పు నిప్పులాగే ఉంటుంది. మేమందరం కూడా తోబుట్టిన ఆడపిల్లలగే చూస్తారు తప్పించు కానీ ఎప్పుడు కూడా రెండో దృష్టితో మాట్లాడటం కానీ రెండో దృష్టితో చేయటం కానీ తెలియదు మాకు. అతను నిప్పు నిప్పుతో సెలగాటకం ఆడితే బాగోదు. వైసీపీ వాళ్ళు ఎంత ఎంత ఇచ్చారనేది మాకు తెలియదు, ఎందుకు అలా ప్రవర్తిస్తుంది ఆవిడనేది తెలియదు. ఒక్క కూన రవికుమార్ గారు ట్రాన్స్ఫర్లు పెట్టలేదు కదా, ప్రతి ఒక్కరికి ట్రాన్స్ఫర్లు వచ్చాయి, ప్రతి ఒక్కరు వెళ్ళారు. అంటే అది అక్కడ పాతుకుపోయింది, ఎంతవరకు తిన్నదనేది తెలియదు. ఈ రోజు ట్రాన్స్ఫర్ పెట్టిన తర్వాత అంటే ఇలాగ ఇతని మీద నిందలేయడం కరెక్ట్ కాదు. తిరుపతి తీసుకెళ్లారు ఆడపిల్లలు, తిరుపతి తల్లిదండ్రులు ఫ్యామిలీతో వెళ్ళలేదా? తిరుపతి తీసుకెళ్ళని మాత్రం తప్పేం కాదు కదా. కష్టపడ్డాము సోదరిమణులు అని మమ్మల్ని తిరుపతి తీసుకెళ్ళి తీసుకెళ్ళి మాత్రంగా మ్యాప్మలు చేసి మనుషులకి చిత్రంకించి తప్పుగా ప్రసారం చేయడం కరెక్ట్ కాదు. ఆ భర్త ఎలాంటోడో నాకు తెలియదు, కానీ అలాంటి ఆవిడ్ని ఊరి మీద ఒగ్గిసాడు ఎందుకో నాకు తెలియట్లేదు. అలాగా ఒక రవికుమార్ అంటే మనకి నిప్పుతో సెలగాటం ఆడుతున్నారు. సూర్యుడు ఎలాంటాడో రవికుమార్ సార్ అలాంటి వాళ్ళు. అలాంటి మనిషికి మీరు నిందేయడం కరెక్ట్ కాదు. ఎందుకు వేస్తున్నారని ఎంతమంది అనుకున్నారనేది తెలియదు, ఎంత డబ్బుకు అమ్ముడు పడిపోయారనేది తెలియదు. వాళ్ళు ఇచ్చిన డబ్బుకు అమ్ముడు పడిపోయి లేనిపోని నిందలేయడం కరెక్ట్ కాదు. వాటికి మేము ఊరుకోము. మేము రవికుమార్ సార్ని వెనక పెట్టనే మేము ముందుకు రావడానికి రెడీగా ఉన్నాం. నేను ఆ విధంగా మాత్రం తప్పుడుగా ప్రసారం చేయడము, తప్పుడుగా పేపర్లకు వేయడం కరెక్ట్ కాదు. ఇది నా విన్నపం.
పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రాజకీయాల్లోనూ రవి రవిసార్తో తిరుగుతున్నాం. ఎప్పుడు ఆయన స్త్రీలు ఎప్పుడు సోదరభావంతో చూస్తారు కానీ ఎప్పుడు ఎటువంటి దృష్టితో ఆయన చూసేదే లేదు. ఎప్పుడు ఏ స్త్రీ అవని మేము తిరిగిన వాళ్ళమే కాదు, బయట వాళ్ళు వచ్చినా సరే ఆ మీటింగ్లో ఉన్న ముందు అక్కడ కేకేసి వాళ్ళకి కుర్చీ వేసి కూర్చుని పెడతారు. అతను కూర్చుని పెట్టి మర్యాద చేసే వ్యక్తి అతను. స్త్రీకు గౌరవం ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడి దగ్గర కూడా నేను అది చూడలేదు.
అంత గౌరవం రాదు.
ఒక రవి సార్ దగ్గర మాత్రం అది మేము చూసాము. ప్రతి స్త్రీకి స్త్రీ సోదరులాగా చూస్తారు. అలాగే తిరుపతి వెళ్ళాము. ఆ ఎలక్షన్లో కష్టపడి తిరిగినందుకు అందరికీ తోబుట్టుల్లో పిలిచి ఇంటికి పిలిచి చీరలు పెట్టి భోజనం పెట్టి మీరందరూ నాకు సోదరులతో సమానమని చెప్పి మరి ఎంతో గౌరవం చేశారు. ఇంతమంది స్త్రీల్లో ఎప్పుడు ఆయన ఒక్క రాంగ్గా చూసేది నేను ఇప్పుడు ఇన్ని ముప్పై సంవత్సరాలు పెట్టి రాజకీయాల్లో తిరుగుతున్నాను కానీ ఏ రోజు చూసింది లేదు. ఎందుకు ఇలాంటి అబండాలు అతను ఎదిగే టైంలో వేస్తున్నారో కూడా తెలియట్లేదు.
ఏంటి కరెక్ట్? ఈ ఈ స్థాయికి రాయడానికి ఆయన ఎంతో కష్టపడితే కదా ఇక్కడికి వచ్చారు. అలాంటి స్థాయికి ఒక మంచి స్థాయికి ఎదిగేటప్పుడు ఆయన ఒక మంత్రి అవ్వే టైంలోనూ ఇలాంటి అబండాలు వేసి అతన్ని వెనక్కి తొక్కేయాలని చేస్తున్నారు. ఇది ఎంతవరకు ఆవిడ చేసేది మంచి పని కాదు.
కరెక్ట్.
ప్రతి స్త్రీకి ఇది ఒక అవమానం అన్నమాట. స్త్రీల మీద ఒక గౌరవం పోతుంది ఆవిడ చేసే అలిగేషన్స్ వల్ల. అది.
మూడవ వార్డు వెంకయ్యపేట మా గ్రామం. నా పిఎస్సిఎస్ చైర్మన్ కృష్ణాపురం. మొన్ననే ఆ పదవిని కూడా ఎమ్మెల్యే గారు స్త్రీలకి థర్టీ త్రీ పర్సెంటేజ్ రిజర్వేషన్లో నాకు ఇవ్వడం జరిగింది. అంటే మాకు ఇరవై మూ ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మేము ఇంటింటికి వెళ్ళేటప్పుడు సార్ని మేమే రిక్వెస్ట్ చేసాం, సార్ మీరు ఎమ్మెల్యేగా గెలుపొందినట్లయితే మాకు విఐపి బ్రేక్ దర్శనం చేయించాలి సార్ అనేసి ఆ రోజు మేము రిక్వెస్ట్గా ఆయనకి అడగడం జరిగింది. తప్పకుండా చేస్తానమ్మా అని సార్ మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మా మేరకు ఆ కోరిక మేరకే ఆయన గెలుపొందిన తర్వాత మేము సార్ని అడిగాము, సార్ మాకు తీసుకెళ్తామన్నారు, విఐపి బ్రేక్ దర్శనం చెయ్యండి సార్ అని అనేసి మా మున్సిపాలిటీ మహిళలు అడిగాము. అలాగే పొందూరు మహిళలు అడిగారు, సరుబుజ్జిలి బూర్జ మండలం మహిళలు కూడా అందరూ ఒక్కొక్క అంటే అందరికీ ఒకేసారి అవకాశం దొరకదు కాబట్టి ఒక్కొక్క మండలాల వైజ్గా తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. అలా పొందూరు మండలాన్ని తీసుకెళ్లారు. తర్వాత వచ్చి మా మున్సిపాలిటీని తీసుకెళ్లారు. మా మున్సిపాలిటీలో పది మంది సభ్యులు వెళ్ళాము. ఆ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకెళ్లారు. మాకు మార్చి ఇరవై రెండు మనం ఇరవై ఐదున మాకు తీసుకెళ్లడం జరిగింది. అలాంటప్పుడు ఒక ఎమ్మెల్యేతో మన ఇండివిజువల్ గా ఫోటో దిగాలని మాకు, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్తో అది గౌరవంగా మేము భావించి ఆయనకు మాకు సోదరులుగా చూస్తున్నారని ఆ దీని భావంతోనే మేము ఆయన ఇండివిజువల్ ప్రతి ఒక్కరు వెళ్ళిన పది మంది కూడా సోదర భావంతోనే ఆయనతో దగ్గరగా ఉండి ఫోటో తీసుకున్నాం. ఆమె ఒక్కతే కాదు, ఆమె ఒంటరి మహిళ అని ఈ రోజు ఆమెను ఎత్తి చూపి ఆమె ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు. అలాంటి ఆ మహిళలకి ఎంతో ఇది అవమానకరం. ఎందుకంటే ఒక మహిళని ఆత్మస్థైర్యంతో రాజకీయాల్లో ముందొస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు మా మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి మహిళలు రాజకీయాల్లో రావాలని గవర్నమెంట్ చట్టాలు తీసుకొచ్చారు. అలాంటి చట్టాలని ఈ రోజు ఈ అవమానం వల్ల రేపు మేము చట్టసభలో ముందుకెళ్ళాలంటే ఎలా అవుతుంది? పార్టీలు వేరైనా ఎవరైనా మహిళలు గౌరవించడం అనేది మన సమాజ ధర్మము, అది కర్తవ్యం. ఎందుకంటే మహిళలను గౌరవించడం అనేది మన భారతీయ సంస్కృతి. అది అలాంటి సంస్కృతిని మర్చిపోతే ఎలా? మన మన ఇంట్లో తల్లి ఉంటుంది, అదే అక్క చెల్లెళ్ళు ఉంటారు, కూతురు ఉంటుంది, భార్య ఉంటుంది. అందరికీ కూడా ఏ విధమైన రెస్పెక్ట్ ఇవ్వాలన్నది తెలుసుకోవాలి ముందు. ఎందుకంటే మేమందరం ఒక సోదరాభావంతోనే మా అందరినీ మా నియోజకవర్గంలో ఎంతమంది మహిళలు అయితే ఉన్నామో ఆ అంత దీనిగా తీసుకోబట్టే మేము ఆయనతో ఇన్ని రోజులు వెలుస్తున్నాం. నేను అందరం ఎడ్యుకేటెడ్స్మే, ఎవరు ఇక్కడ లో ఎడ్యుకేషన్ కానీ కొంచెం డిగ్నిటీ కానీ లేని వాళ్ళం కానీ క్రమశిక్షణ రహితమైన మహిళలు ఎవరూ లేము. ఎలా ఆయనతో తిరుగుతున్నామంటే ఆయన వ్యక్తిత్వం నచ్చింది, ఆయన సోదరాభావంతో మమ్మల్ని దగ్గరగా ఆప్తులుగా తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఆయన మా కుటుంబ సభ్యుల్లాగే మాకు డైరెక్షన్స్ ఇస్తున్నారు, రాజకీయాల్లో నాయకత్వం ప్రోత్సహిస్తున్నారు. ఆ విధంగా మేము ఆయనతో పనిచేయడానికి కూడా ముందుకు వచ్చాం. నేను ఎంఎస్సి బీఈడి చేశాను, కానీ నేను చదువులో చదవచ్చు, కానీ నాకు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మా గ్రామం తరపున టీడీపీకి ఎవరు లేకపోతే నన్ను అమ్మ నిలబడండి అమ్మా నేను నాకు ఇన్విటేషన్ ఇచ్చారు. నాకు ఆ రోజు ఆసక్తి లేదు. కాకపోతే మన ఎమ్మెల్యే గారి పనితనం చూశాక, ఆయనతో నేను తిరిగే విధానం నచ్చాక నేను ఈరోజు ప్రతి ఈవెంట్కి అటెండ్ అవుతున్నానంటే ఆయన నాకు ఇచ్చిన గౌరవం అలాంటిది. అండ్ నాకే కాదు, ప్రతి నియోజకవర్గంలో మహిళలకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఆయన. అందుకు ఈ రోజు ఇలాంటి దుష్ప్రచారం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఆయన పైన చాలా మనకి గ్రామ స్థాయి నాయకత్వం నుంచి ఈ స్థాయికి ఎదిగారంటే ఆయన ఎంతో కష్టపడ్డారు. ఆయన కష్టము ఈ రోజు వృధాపాలు కాకూడదని మేము మహిళల అంత ఐక్యతతో ఆయనకి ఎంతవరకైనా వెళ్తాం ఆయన కోసం. ఎందుకంటే అంత ఉన్నత భావాలు, అంత ఎడ్యుకేటెడ్, మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అపో అపోజిషన్ లాగే ప్రతిపక్ష నాయకులు నిలదీసిన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. మొన్నే చూసాం, కారు లేని అసెంబ్లీ సమావేశాలు లేనప్పుడు కారు లేని డ్రైవర్లా ఉంది మన పరిపాలన అనేసి మన ప్రతిపక్షాన్ని నిలదీస్తున్నారు. అంటే అంత పవర్ ఉన్న వ్యక్తి మన అసెంబ్లీలోనే చూసుకుంటే నేను అనుకుంటాను ఇతని మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి అని. అలాంటి వ్యక్తిని ఈ రోజు అవమానపరచడం, ఆయన రాజకీయ ఎదుగుదలను తొక్కేయడం ఇది ఎంతవరకు సమంజసం కాదునని ఈ మా స్థాయిలో స్త్రీలందరి తరపున ఆయన క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మా స్త్రీలకి అవమానం, మేము రాజకీయాలకు ముందుకెళ్ళాలంటే మాకు కొంచెం ధైర్యము, భరోసా భరోసా ఇవ్వాలి కదా. అలాంటిది మా స్త్రీ మూర్తులందరికీ కూడా ఇది ఒక అవమానకరంగా భావిస్తున్నాం. అది.
అసలు చింతా రవి గారికి బుద్ధి ఉందా లేదా అది ఫస్ట్ మాకు అర్థం అవ్వట్లేదండి. ఒక మహిళ ఒక అన ఏదో ఒక వెనకబడిన వర్గం అని చెప్తున్నా, ఆవిడ వెనకబడిన వర్గమే, నీ దగ్గర ఏ ఎవిడెన్స్ ఉందండి? అసలు ఈయన మాట్లాడిన ఏ మాటకైనా ఎవిడెన్స్ ఉందా? నేను చదువుకున్నాను, నేను డిగ్రీలోనేమో జిల్లా ఫస్ట్ అన్నాడు. ఏ డిగ్రీలో అండి జిల్లా ఫస్ట్? ఎంత గూగుల్లో కొట్టిన ఒక అరగంట, చాట్ జీపీలో కొట్టిన ఒక అరగంట, ఏ ఏ దానికి జిల్లా ఫస్ట్ వచ్చాడు ఆయన? ఏ గ్రాడ్యుయేట్లో జిల్లా ఫస్ట్ ఆయన? ఓకే, కొన్ని ఎడ్యుకేషన్ గురించి పక్కన పెట్టేయండి, మాకు అది కూడా అనవసరం, వ్యక్తిగతమైన విషయాలు మాకు అనవసరం. మా నాయకుడి మీద బురద జల్లే ప్రయత్నం అతను మానుకోకపోతే మా మహిళలు అసలు విస్తృత విస్తృత స్థాయిలో చేసిన మా యొక్క ఈ ఎట్టాగిన అతను భరించగలడా లేదనేది అతను చూసుకోవాలి. అతను వెనకున్న వాళ్ళకి ఒక మాట ఈయన అన్నాడు కాబట్టి ఏమన్నాడు, నీ వెనక కుటుంబీకులు ఎవరైనా ఉంటారా మా మా నాయకుడు నిన్న ప్రెస్ మీట్లో అన్నాడు. అవును, మీ నువ్వేమన్నావు ఇప్పుడు? విజ్ఞత ఎక్కువ ఉంది, నాకు సంస్కారం ఎక్కువ ఉంది అంటున్నావు. నువ్వేమన్నావయ్యా? వెనకున్న కార్యకర్తలు అల్లాటప్పులు మాట్లాడుతున్నారా అంటే నీకు వైసీపీ కార్యకర్తలు అక్కర్లేదా? నీకు వైసీపీకి మీ అందరూ చెంచాము అంటే నీ వెనకున్న అందరూ లీడర్లా? నీ వెనకున్న అందరూ అంటే జగన్ వెనకని మీరందరూ, జగన్ జగన్మోహన్ రెడ్డి వెనకని మీరందరూ కంబలు. మీరు అతని పాదాలు పట్టుకొని అతని చెప్పులు పట్టుకొని నీచ రాజకీయాలు చేసుకుంటున్నారు. ఇంటింటికి తిరిగాడు, వీధి వీధికి తిరిగాడు, ముద్దులు పెట్టాడు. ఎంతమంది ఉన్నాడు మీ జగన్? నీకు ఎలాగా పిల్లం ఉందో పిల్లం ఉందో ఎవరు ఉన్నారో లేరు, నీ పర్సనల్ మాకు అనవసరం. నువ్వు మా వ్యక్తిత్వాల్లోకి మా పర్సనల్లోకి వెళ్తే మీ ప్రతి కేడర్ లీడర్ల బతుకులు మీ బాధ బయటపడతాం. మేము ఆడవాళ్ళమని ఇది మీరు శృతి మించుతున్నారు. ఎవరయ్యా మీకు చెప్పాడు తిరుపతి ఒంటి మెట్ట తొక్క మెట్ట అని? ఇదిగోండి ఈ ఫోటోలు, నేనే ఆ రోజు ఉన్నాను, ఫోటోలు జూమ్ చేసుకోండి మీరు అందరూ. ఇదే సారీ కూడా వాళ్ళు మాఫింగ్ చేశాడు అంటే ఎంత నీచ రాజకీయం ఉండడానికి మీకు ఎగ్జాంపుల్ చూడండి. మాఫింగ్ చేసిన ఫోటో ఇందులో ఉంటుంది అతను ఆవిడది, ఎవరిది ఫేస్ని మాఫింగ్ చేశాడు ఉందా? నెక్స్ట్ వన్ ఇంకో ఫోటో చూడండి, అతను భుజం మీద చెయ్యి వేశాడు. ఇక మేమందరం కూడా ఎంజాయ్ చేస్తా మా మహిళలు అందరం ఫోటో.
నెక్స్ట్ వన్, ఎవరు మేమందరం లంచ్ చేస్తాం, డిన్నర్ మా అన్నగారితో, మా అండదండైన మా అన్నగారితో, మా బలం, మా బలగం, మా ధైర్యం కూన రవికుమార్. ప్లీజ్ ఏ మాట ఆడినా ఆచి చూసి ఆడాలి. ఇదంతా మా మహిళలు మేము ఎంజాయ్ చేస్తూ మా అన్నగారు మాకు ఇచ్చిన ట్రిప్లో మేము తీసుకున్నామమ్మా. ఇదిగోండి, ఇది ఒక అక్క మా అన్నతోనే తీ తీసుకుంది ఫోటో. ఇదిగో ఇంకా నేను ఉంటానా, ఇంకొక అక్క ఫోటోలు తీసుకోండి. ఇగో ఇంకొక అక్క చూడండి తీసుకుంది ఫోటో. అంటే ఎందుకు ఇప్పుడు మీకు చూపిస్తాను, రేపు మళ్ళీ మాలో ఎవరిదో మాఫింగ్ చేస్తాడు మహానుభావుడు, అందుకు చూపిస్తాను విత్ ఎవిడెన్స్. ఇవన్నీ నేను ఎందుకు క్యాప్షన్ తీశానంటే అందుకు తీసాను. ఏంది శ్రీదేవి నేనే సొంత అక్క చెల్లెల్లాగా. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఎందుకమ్మా నువ్వు ఎవిడెన్స్ చూపి. ఇదిగో ఈ అమ్మాయి కూడా ఒక సర్పంచే, అమ్మాజీ అని కొత్త రోడ్డు, కొత్త రోడ్లో ఉంటుంది తిను, తోట తోట సర్పంచ్ రెడ్డి ఈవిడి పేరు, ఇంకో పేర్లు ఎందుకండి, ఈవిడ కూడా ఒక కౌన్సిలర్. అంటే ఇవన్నీ ఎందుకు మీకు ఇప్పుడు చూపించాను, రేపు మాలో ఎవరి ఫోటోని మాఫింగ్ చేయదలుచుకున్నాడు మహానుభావ అనేది ఒకటో పాయింట్. ఇప్పుడు ఎప్పటి నుంచి మా అన్నయ్య రాజకీయం చేస్తున్నారు మా రవి గారు, అప్పటి నుంచి తిరుపతి కొన్ని వేల మందిని తీసుకెళ్ళాడు అయ్యా. అంటే మీరు ఆ వేల మందిని కూడా మాఫింగ్లు చేస్తారా? అంటే మీ పార్టీలో తిరుపతిలో రంగులు చేస్తారని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తిరుపతిలో చేస్తారు దేవస్థానాల్లో. మీకు ఆ జ్ఞానం ఉందా? నువ్వు ఒక అభియోగం చేసింది ఎక్కడ కోసం చేస్తావయ్యా? తిరుపతి దేవస్థానం కోసం చేస్తావా? సాక్షాత్ వెంకటరమణ పెట్టుకుంటున్నావు నువ్వు. నువ్వు ఎదురులో మేము బురద జల్లాలనుకున్నా లేదు, వెంకటేశ్వర స్వామి మీదే బురద జల్లుతున్నావు. అతని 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 దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని తీసుకుని ఫోటోల్ని మాఫింగ్ చేస్తాం. ఇంతకుండా నీచ రాజకీయం ఉంటుందా చెప్పండి రవికుమార్ గారు? అసలు మీకు రవికుమార్ గారు అని అన్నం కూడా మాకు బాధ అనిపిస్తుంది. వ్యక్తిగతంగా మీరు మీరు దూషించుకొని రాజకీయం చేయగలిగే క్యాబులు ఉండి చెయ్యాలి. మేము అది చెప్తున్నాం. మా మహిళల్ని ఎంతవరకు అడ్డు చేస్తారు? ఇది ఇది చూసి రేపు మీ వెనక ఎవరైనా మహిళలు వస్తారా? మీ వెనక ఎవరైనా మహిళలు వస్తారా? మేమందరం ఒంటిమిట్ట నుంచి అన్ని దగ్గరికి మేము తిరిగాము, మా దగ్గర అన్ని ఫోటోలు ఎవిడెన్స్ ఉన్నాయి. మీరు మావి కట్ చేసి ఇద్దరు చూపించి దీనికి ఏం ఎవిడెన్స్ చెప్తాడు ఆయన? నేను టాపర్ని, నువ్వు టాపర్ అయితే టాపర్గా నువ్వు చేసుకో, కానీ మేము నీకు ఫ్రమ్ the beginning day నీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది మా కూన రవికుమార్ అన్న, దానికి మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. అదే కళ్యాణ మండలంలో నువ్వు మాట్లాడుతుంటే ఒక యువత వెళ్ళాడురా ఎడ్యుకేటెడ్ అని ఇస్తే నువ్వు మాట్లాడిన మాటలకి ఎవడు వినలేదు, లెగిసి వెళ్ళిపోయావు అందరం. ఇది కూడా నువ్వు గుర్తు తెచ్చుకోవాలి. నీ రాజకీయ ప్లాట్ఫామ్ ఇచ్చింది కూన రవికుమార్. కూన రవికుమార్ లాంటి వ్యక్తి మీద నేను బుర్ర జల్లుతాను, నేను ఆకుపాకులు వేస్తాను, నీ చమాకులు వేస్తాను అంటే మా కాన్స్టిట్యున్సీ ఆడమే కాదు జిల్లా ఆడవాళ్ళు అందరూ నీకు తిరుగుబాటు చేస్తారు. ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు ఒక కేసు పెట్టాడు, బ్రాహ్మణ్ అని పెట్టాడు. తన కమ్యూనిటీ కూడా చెప్పుకునే స్థాయిలో తను లేదు. అలాంటి దిగజారిన వ్యక్తి గురించి నువ్వు మాట్లాడతావేటయ్యా? ఇప్పుడు అంటావు మళ్ళీ అదే ప్రశ్న మీద మళ్ళీ మీరు ఒకసారి మీరు విలేకరులు మీరు ఎప్పుడు క్వశ్చన్ చేస్తారు, మీరు ఒకసారి దాన్ని రిపీట్ చేయండి. ఏమని అడుగుతున్నాడు? ఆ కేసు ఒకరు కాకపోతే కేసు పెట్టరయ్యా, అది జ్యుడిషియల్ ఇది, అది అదంతా సిస్టమ్. మరి కాని దానికోసం ఎందుకైనా వాదిస్తున్నావు? కేసు పెట్టారా లేదా నీకు తెలుసా? ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా లేదా నీకు తెలుసా?
ఎన్నాళ్ళు ఈ బురద కార్యక్రమం మీరు పెట్టుకోవాలనుకుంటున్నారు? మా అన్న ఎదుగుదలని మీరు మీరు చూడలేకపోతున్నారు. ఈక్వల్ క్యాడర్ మాకు ఇక్కడ, మీరు మా అన్నకి ఈక్వల్ క్యాడర్ మీరు కాదు, మీరు కాదు అని ఒప్పుకోలేకపోతున్నారు. ఒప్పుకోకుండా ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి, లేకపోతే పలానా వాళ్ళకి మీరు అన్యాయం చేయాలని పోరాటం చేయండి. మీరు మేము గంజాయిలు కాదు, నేను అదే వార్డులోనే కోఆర్డినేటర్గా ఉన్నానయ్యా. గంజాయి ఎలా పట్టుబడుతుందో రైల్వే స్టేషన్లో, ఎక్కడ గంజాయి సప్లై అవుతుంది, ఎవరు గంజాయిలు అక్కడ అమ్ముతున్నారు బల్క్గా మీకు తెలుసు, జనాలకి తెలుసు, సిస్టమ్కి తెలుసు. మీరు ఎందుకు మాట్లాడతారయ్యా? మా రెవెన్యూ మా భుజం మీద చెయ్యేస్తే మా ధైర్యం, మా బలం, చెప్తున్నాను, మా బలం, మా ధైర్యం, మా ముందున్నాడనే ఒక నమ్మకం. మా లీడర్ మా భుజం మీద చేస్తే మాకు సరదా. మా మాకు చంద్రబాబు వచ్చారు, ఆయన వచ్చాడు మా భుజం మీద చేయలేదు, మేము ఫోటో తీసుకున్నాం. మీరేమి జగన్ దగ్గర మీ ఆడవాళ్ళు ఎంతమంది తీసుకున్నారు? రోజా నడుము పట్టి తీసుకున్నాడు, ఆ ఫోటో చూపించాలా? జగన్ విడదల రజనీ కూడా పట్టి తీసుకున్నాడు, చూపించాలా ఆ ఫోటో? ఎంతమంది దగ్గర తీసుకున్నాడు? కృష్ణాపురం మా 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 కాన్స్టిట్యున్సీలో ఒక టెంట్ వేశాడు, నైట్ ఎంతమంది ఫోటో తీసుకున్నాడు చూపించాలా? మాకు మీరు వ్యక్తిగతమైన విషయాలు దోషణలు చేస్తే మీ లీడర్ల పర్సనల్ అందరికీ వెళ్తాం. ఎప్పుడు శ్రీనివాసరావు ఎస్ఐ అయినప్పుడు ఏం జరిగింది, అంతకుముందు ఏం జరిగింది, ఏ లీడర్కి ఎక్కడ ఏ పగిలింది, ఎక్కడ ఎవరికి ఎంతమంది కీపులు ఉన్నారు. మా వ్యక్తిత్వాలు మాకెళ్తే మీ జోలికి వస్తాం, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ జోలికి వస్తాం. అది మీరు మర్యాదగా మాట్లాడండి, మేము మర్యాదగా మాట్లాడతాం. మీరు మీరు ఎంత గౌరవిస్తారో, రవికుమార్కి ఎంత గౌరవిస్తారా, మీరు రవికుమార్ని పార్టీ పరంగా వ్యతిరేకించండి, రాజకీయ పరంగా వ్యతిరేకించండి. తప్పు పడితే తప్పు చేస్తున్నారండి. నేను ఒకటే చెప్తున్నాను, మీకు తప్పు చేశాడు అనడానికి ఏమీ దొరకడం లేదు. కాబట్టే మీరు ఇలాగ దాడి చేయడానికి ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు. అంతకు మించి మీరు ఇంకేదో చెయ్యాలి, ఇంకా ఏదో చేసేస్తాము, ఎంతకు మించి ఏం చేస్తారయ్యా మీరు? ఇంకే ఆడ మీ మీద కేసులు పెట్టరా? అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ముద్దులెట్లు అందరం చేసి కేసు పెట్టించాలి మేము, ఇక్కడ ఇప్పుడు అవి ఫైల్ చేయించాలి అంతే కదా. ఇది మాత్రం నీచమైన రాజకీయం. దయచేసి ఇక్కడికి దీన్ని స్టాప్ చేసి మీ వ్యక్తిగత గౌరవాన్ని మీరు పెంచుకోండి. మీరు ఒక పర్సనల్లోకి దూరితే మీ పర్సనల్లోకి అందరూ దూరుతారు. దూరినట్టు మీరు దయచేసి చేసుకోవద్దు. మా వెనకున్న లొచ్చాలు వచ్చలు వచ్చులు తప్పుడు మాటలు మీరు ఆడితే మీ వెనకున్న వచ్చలు వచ్చులు గురించి మేము మాట్లాడతాం. మీ క్యారెక్టర్ని పెట్టండి, మేము మాట్లాడతాం. మా రవిఅన్నయ్య గురించి బహిరంగంగా మేము రోజు చెప్తున్నాం. ఇంకా మేము అటాక్ చేసుకున్నంత వరకు తెచ్చుకోవద్దు. మేము మీ పార్టీ ఆఫీసర్ కూడా వస్తాం మహిళలు. దయచేసి మీరు అంతవరకు తెచ్చుకోవద్దు. క్లియర్గా ఎక్కడిదో దీన్ని ఆపేయండి. ఆవిడ ఏం మందు తాగేసిందో డాక్టర్ స్టేట్మెంట్లు ఉన్నాయి. ఆ డాక్టర్ ఆటోమేటిక్గా డాక్టర్ దానికి వెళ్తాడ, కేసు ఫైల్ అయిపోద్దట. మరి మాకు తెలియదు, ఎంఎస్ ఎవరు తెలియదండి, ఎవరు తెలియదు, ఏం మీకెవరు తెలియదా? చిన్న పిల్లకాడికి తెలుస్తారు. అంబులెన్స్ ఫోన్ చేసి ఎక్కిపోతే కూడా కేసు ఫైల్ అయిపోద్ది. ఆ కేసు ఫైల్ అయిపోవడం ఏంటి, అది ఎవిడెన్స్ ఏంటి, దాని ఆధార నిధారాలు అసలు ఏంటి, అవన్నీ తీసుకుంటారా?
తీసుకోరా? ఇప్పుడు రవికుమార్ మాట్లాడాడ, రవికుమార్ కుటుంబ పరంగా వెళ్తారయ్యా. అందరం మా కుటుంబం, తెలుగుదేశం పార్టీ రవికుమార్ కుటుంబం, మేమందరము అందరము సోదరులము. మీకు చెప్తున్నాం, మీకు అందరికీ పాపం ఏవో యావగేషన్స్ ఎక్కువైపోయి యావలు ఎక్కువైపోయి ఇటు లేక బాధపడుతున్నట్టున్నారు. మేమందరం సోదరులము, మాకు అందరూ హండ్రెడ్ పర్సెంట్ మా అన్న మీద గౌరవం, అతనికి మా మీద అభిమానం అన్నీ ఉన్నాయి. మేము ఇదే రాజకీయ పార్టీలోనే మీరు ఎలాంటివి అని వేస్తే తిరుగుపడతాం. ఈరోజు ఎక్కడితో ఆగం, ఈ ప్రెస్ మీట్తో ఇంకా ఆగేది లేదు. మీరు ఆగితే మేము ఆగుతాం, అది మీ ఇష్టం ఇంకా.
ఈరోజు వాళ్ళు ఫొటోస్ చూపించి చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు. ఒక ఆడవాళ్ళని అలా మాట్లాడటం అనేది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మేమందరం కూడా అప్పుడు మహిళా శక్తి అనే ప్రోగ్రాం ఉండేటప్పుడు రాత్రి పదకొండు గంటల వరకు కూడా వెళ్ళి తిరిగి అన్ని ఊర్లలో తిరిగి వచ్చిన రోజులు ఉన్నాయి. ఆ టైంలో మేము కూడా సార్ మాకు గెలిచిన తర్వాత మాకు తిరుపతి ఎల్వన్ దర్శనం తీసుకెళ్ళండి సార్ అని మేమందరం కూడా అడగడం జరిగింది. తప్పకుండా తీసుకెళ్తానమ్మా అన్నారు. అన్న తర్వాత ఒకేసారి అన్ని మండలాలకు తీసుకెళ్లారు కాబట్టి పొందూరు మండలము, బూర్జ మండలము, సరుబుజ్జిలి మండలము, ఇలాగా ఆమదాలవలస మున్సిపాలిటీ, అలాగా ఒక్కొక్క ట్రిప్ ఒక్కొక్కరు తీసుకుని వెళ్ళడం జరిగింది. అయితే అతను ఒక శాసనసభ్యుడు కాబట్టి ఆయనతో ఒక ఫోటో తీసుకుంటే అదొక సరదా అంతే తప్పించి దాంట్లో ఇంకెటువంటి చెడు అభిప్రాయాలు కానీ ఏవి ఉండవు. ఎవరైనా సరే మనకి ఇప్పుడు ఒక చంద్రబాబు నాయుడు వచ్చారు, ఆయనతో ఫోటో దిగాలని అందరికీ ఉంటుంది. అంత మాత్రాన ఆయన ఆయనకి ఇలాగా ఇలాంటి నీచమైనటువంటి ఉద్దేశంతో చూస్తారా ఎవరైనా? మరి అంత నీచమైన వ్యక్తుల మరి వాళ్ళు చూసిన వాళ్ళు ఆ విధంగా ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆడవాళ్ళు మేము బయటకు వెళ్ళాలంటేనే భయం వేస్తున్నట్టుగా చేస్తున్నారు వాళ్ళు. అసలు ఎలాగ మేము ఇప్పుడు ఫోటో తీసుకున్నంత మాత్రాన తను మేమందరం కలిసి ఒక దేవాలయానికి వెళ్ళాము, అక్కడ పుణ్యక్షేత్రానికి వెళ్ళాము. అలాంటిది అక్కడ కూడా మీరు ఎంత నీచంగా మాట్లాడుతున్నారు. మేము ఒంటిమట్టి దేవాలయానికి వెళ్ళాము, ఆ తిరుపతి వెళ్ళాము, మంగాపురం వెళ్ళాము, కాళహస్తి వెళ్ళాము, అన్ని దగ్గర విజయవాడ వెళ్ళాము, అన్ని దగ్గర ఫోటోలు తీసుకున్నాము, చేసాము. అయితే ఫోటోలు తీసుకున్నంత మాత్రాన తను ఒక భర్త లేని ఆవిడని మాతోటే వచ్చింది తను పాపం. మా అందరివి ఫొటోస్ ఇగో మేడం గారు చూపిస్తారు సాక్షాత్తు. అందరము ఇండివిజువల్గా ఫోటోలు తీసుకున్నాం సార్ తోటి. అయితే ఏంటి ఫోటో తీసుకుంటే ఏమైంది? ఫోటో తీసుకున్నంత మాత్రాన వాళ్ళు చెడిపోయినట్టుగా? అతను భార్య పిల్లలు లేరా? వాళ్ళకి అక్క చెల్లెలు లేరా? ఇలా మాట్లాడతారా? ఇలాగైతే మరి రాజకీయంలో ముందుకు ఎలాగ వెళ్తాం మేము ఒక ఆడవాళ్ళం అయ్యుండి? ఆ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఒక వ్యక్తిని అతను మాట్లాడుతున్నట్టు కాదు, ఎంతమంది ఆడవాళ్ళను కూడా కించపరుస్తున్నారు. అతను ఆయన కోసం టార్గెట్ చేసిన ఇంకొక వ్యక్తిని మా లేడీస్ని ఇలాగ ఫోటోలు చూపించి ఆ ఫోటో ఎవరిది మ్యాపింగ్ చేసి ఏమి ఇంటూ కొట్టవలసిన పని అంటే మాకు అడిగితే మేము చెప్తాం కదా ఎవరి ఫోటో అనేది, అందులో దాయవలసిన పని ఏముంది? మేము ఓపెన్గా ఫోటోలు తీసుకున్నాము సార్తో, తప్పేంటి?
అది ఫోటో తీసుకున్న వాళ్ళందరూ చెడిపోయిన ఆడవాళ్ళు లెక్క వాళ్ళ దృష్టిలో. వాళ్ళంతా నీచమైన పార్టీ వాళ్ళది. రేపు పొద్దున్న మీ పార్టీలో ఒక ఆడదాయైనా వస్తుందా ఈ విధంగా మీరు మాట్లాడితే? ఒక్కరోజు కూడా ఆయన మాకు సోదర భావంతో చూశారు. మాకు ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి పిలిచి ఒక కన్నవారింటికి మేము వెళ్ళినట్టుగా ఆయన ఉద్దేశించి ప్రతి ఒక్కరికి భోజనం పెట్టి చీరలు ఇచ్చి, అది ఎంత విలువని కాదు, ఆ రోజు మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఒక కన్నవారింటికి వెళ్ళి చీర తీసుకున్నట్టుగా ఫీల్ అయ్యాం మేమందరం కూడా. అవన్నీ ఎందుకు, మేము సార్కి రాఖీ కడతాం ఆ టైం అప్పుడు అతను ఉంటే, ఆ ఫోటో కూడా నా దగ్గర ఉంది, రాఖీ కూడా కట్టాం. అలాంటి అతను అంత మంచి భావంతో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మేము పదిహేను సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు అయింది ఆయనతో మేము తిరుగుతున్నాం. ఏ ఒక్క రోజైనా ఒక రోజు ఒక మాట కానీ ఎవరికి అతను సంబోధనలో కూడా అమ్మ అనే పిలుస్తారు, ఏమ్మా అంటారు. ఎంత దూరంలో ఉన్న ఆడవాళ్ళు వచ్చారంటే వాళ్ళ కుర్చీ వేయమని చెప్తారు. అదే విధంగా మా పార్టీలో ఉన్న మగవాళ్ళు కానీ ఎవరు కానీ ఆయన ఏ విధమైన గౌరవిస్తారో ప్రతి ఒక్క కార్యకర్త కూడా మమ్మల్ని అంతే గౌరవంగా చూస్తారు. ఎవరు కూడా ఒక తప్పుడు మాట కానీ తప్పుడు ఇది కానీ మాట్లాడరు, మాట్లాడినా ఆయన సహించడు. అట్లాంటి వ్యక్తి ఆయన. ఈ రోజు ఆయన బయట పెట్టడానికి నువ్వు రాజకీయంగా వాడుకోవయ్యా, రాజకీయంగా నువ్వు ఇది దెబ్బలు ఎదుర్కో, కానీ ఇప్పుడు ఆడవాళ్ళని అడ్డు పెట్టుకొని ఎదుర్కోవడం ఏంటి? ఎంత నీచమైన పరిస్థితి ఏంటి? అంత దిగజారిపోయారా మీరు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అసలు? ఏం వెళ్ళకూడదా సార్తో దేవాలయంకి వెళ్ళకూడదా? ఆయన ఎవడో రాశాడు ఫ్యామిలీతో వచ్చారని, దానికి ఆడ ఫ్యామిలీ అయిపోతాడా? ఇప్పుడు ఎవరో తప్పుడు రాతలు రాస్తాడు, అది కరెక్ట్ అయిపోతుందా? మేమందరం కలిసి వెళ్ళాము, అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇప్పటికైనా మర్యాదగా మాటలను వివరి వివ ఇది ఆచితూచి ఆడాలని, ఎవరిని పడితే వారిని ఫోటోలు పెట్టేసి, మీరు ఫోటోలు ఉంటాయ్యా, ఎంతో మంది మేము ఫోటోలు పంపిస్తుంటాం, మాకు గొప్పగా పంపించుకుంటాం ఎమ్మెల్యే గారితో ఫోటో తీసుకున్నామని. ఒకసారి అచ్చెన్నాయుడు గారు వస్తే సెల్ఫీ ఆయన తీశారు మాకు పక్కన నిలబెట్టి. అయితే దానితో తప్పేముంది? ఒక రాజకీయ నాయకులు, ఒక గొప్ప వ్యక్తులు ఉన్నప్పుడు వాళ్ళతో ఫోటో దిగాలని ఎవరికైనా ఒక కోరిక ఉంటుంది. ఇదిగోండి మేము తీసుకున్న ఫొటోస్.
అది కాదు, అది కాదు,
కరెక్ట్ కరెక్టే.
అది కాదులే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చారు.
ఆ,
జగన్మోహన్ రెడ్డి వచ్చి మనకి వార్డులో, మనకి వీధిలో మనకి అనౌన్స్మెంట్ తిరిగినప్పుడు ప్రతి ఒక్కరికి ఇలాగ తల పట్టుకొని ముద్దు పెట్టారు. అయితే అది తప్పుడు వార్తగా మనం చిత్రీకరించాలా?
అది
అది చెప్పండి. సభ్య సమాజం ఏదైనా సరే తల దించుకున్నట్టు మట్టుకు మీరు చెయ్యొద్దు ఎట్టి పరిస్థితిలో. ఇప్పుడు మీకు ఇది వార్నింగ్ అనుకోండి, ఏదనుకోండి, ఆడవాళ్ళు జోలికి వస్తే మట్టుకు మర్యాదగా ఉండదు. ఆవిడికని కాదు, మాకని కాదు, ఎవరికైనా సరే. అది వాస్తవంగా తెలుసుకొని మీరు మాట్లాడండి, రుజువులు ఉంటే పెట్టండి. అంతేగాని ఇలాంటి మాట్లాడి ఇంకొకరిని ఇంకొకరిని ఫోటోలు తీసి తెచ్చి ఈవేళ ఆవిడని తెచ్చారు, రేపు నన్ను తెస్తారు, లేకపోతే ఇంకొకరిని తెస్తారు, ఎవరు ఊరుకోవాలా? అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ విధంగా మీ అందరికీ కూడా అత అతనికి మెయిన్ చింతాడ రవికుమార్ గారికి దయ ఉంచి మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారనే ఉద్దేశంతో మాట్లాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మే మేము నేను యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో నేను ఎలక్షన్లోకి రాజకీయంలోకి వచ్చి కౌన్సిలర్గా గెలిచాను. ఆ గెలవడానికి కారణం కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. ఒక అంత హెల్ప్ ఇంకో ఏ ఎవ్వరూ చేయరు. నాకు ఇందులో అనుభవం లేదు అన్నాను, అయినా సరే నువ్వు ముందుకుండమ్మా, నీకు మేము నడిపిస్తాం అన్నారు. తర్వాత అలాగా అతను వెంకటనే మేము ఉన్నాం. ఎంత ఓడిపోయి మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ వచ్చినప్పుడు కూడా ఆయన మమ్మల్ని మాకెవరికి వదలలేదు, అంత మాకు పట్టుకొని ఉన్నారు, చక్కగా మాకు నడిపించారు ముందుకి. అలాంటి మనిషి మీద ఇవాళ ఇంత అభండం వేశారు, అది చాలా రాంగ్. అది అంత అతను మాకు ఎంత డైరెక్షన్ ఇచ్చారంటే, ఒక సోదరి మా సోదరికి ఎవరైనా ఇంట్లో అమ్మ అనేసే పిలుస్తారు, అతను అలాగే సొంత చెల్లి రక్త సంబంధం ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించారు అతను. మాకు కూడా ఏనాడు కూడా రాంగ్ మాట అనేది అతని నోటంట రాలేదు. ఒక మేము పొరపాటున తప్పు చేసినా మీరు ఇలా తప్పు చేస్తున్నారమ్మా, ఇది సర్దిద్దుకోండి అని చెప్పారే తప్ప మాకు హెచ్చరించలేదు. మంచి నీ నీట్గానే చెప్పారు. ఇంకెవరికైనా మగవాళ్ళకి ఏమో గసురుతారేమో కానీ మా సోదరి మనకి ఎప్పుడు ఏనాడు ఒక మాట అనేది లేదు. అలాంటిది ఆ సౌమ్య ఆవిడ ఇవాళ ఇతనికి ఇంత అబండ వేసింది. ఆవిడ కడుపుకు అన్నం తింటుందో తెలియదు, గడ్డి తింటుందో తెలీదు. అలాంటి మనిషి మాట విని ఈ చింతాడ రవి అనగారు అతనిగా ఇవాళ ఇంత అబండ వేశారు మా ఎమ్మెల్యే రవికుమార్ మీద. ఆయన ఒకవేళ మేము ఒక ఫోటో మేము కానీ రవికుమార్తో తీయించి, రవికుమార్ గారు కాదు చింతాడ రవితో తీయించుకుంటే అతనితో మాకు సంబంధం ఉన్నట్ట చెప్పండి? మాకు ఎప్పుడైనా సరే సోదరిగా అనుకోనే మా భుజం మీద చెయ్యి ఎప్పుడు కూడా అతను ఇలా మాకు తట్టుతారు, మీకు నేనున్నాను. అలాంటి మనిషి మీద ఇవాళ ఇన్ని ఎవండాలు వేస్తున్నారే, అది చాలా తప్పు. ఇంకా మేము తిరుపతి వెళ్ళాము, తిరుపతి వెళ్ళాము, మాకు ఎంత చక్కగా అతను అకామిడేషన్ కుదిర్చారు, అకామిడేషన్ కుదిర్చారు మాకు తిరుపతి దర్శనం ఇప్పించారు, బయట తర్వాత కాళహస్తి తీసుకెళ్లారు, అన్ని దగ్గర తీసుకెళ్లారు, అన్ని దగ్గర తీసుకెళ్లారు.
రవికుమార్ అన్నగారికి జీవితంలో మరి మర్చిపోని రోజు రోజు ఏంటంటే ఆగస్టు పంతొమ్మిది. ఒక జిల్లా ప్రెస్ ముందు ఆయన తలదించుకొని కళ్ళు నిండా నీళ్లు పెట్టుకున్న రోజు ఆయన ఒక ఆడదాని వలన ఈ రోజు ఆయన తలదించుకున్నాడు. ఆయన ముప్పై మూడు సంవత్సరాలు ఆయన రాజకీయ జీవితంలో ఇలాంటి తప్పు మాట ఆడింది ఒక ఆడదాని వల్ల ఈ రోజు ఒక తప్పుడు మాట వచ్చింది. ఆవిడ ఏ దన్ను చూసుకొని అలా మాట్లాడింది, ఏ ఉద్దేశంతో ఆవిడ ఈ రోజు మాట్లాడింది? ఒక ఎడ్యుకేటెడ్ ఒక టీచరు ఈ రోజు ఒక ఎమ్మెల్యే గురించి తప్పుడు మాట నాకు లైంగికంగా ఇచ్చేశారన్న మాట ఆవిడికి ఎలాగా మాట్లాడాలనిపించింది? ఒక ముగ్గురు కేబీజీబీ స్కూల్ ప్రిన్సిపల్తో పిలిచి మీటింగ్ పెట్టినందుకు ఆవిడ తప్పుడు మాట ఆడుతుందా? ఆ టైమింగ్ ఏంటి, ఆవిడ చెప్పిన టైమింగ్ ఏంటి నోట్ చేసుకున్నారు ప్రెస్ మీడియాలో అందరూ. ఈ రోజు అదే విధంగా చింతాడ రవి గారు ఈ రోజు ఏం ప్రెస్ మీట్ పెడుతున్నారు? ఆయనకు ఒక అక్క చెల్లెలు లేరా? తల్లి తల్లి ఆడదాయి కదా, అక్క చెల్లెలు ఆడదాయి కదా. ఒక ఆడదాని గురించి రవికుమార్ గారు మాట్లాడారంటే అది అబద్ధం. ఆయన ఏ రోజు ఆడబిడ్డల కోసం ఒక మాట ఆడలేదు. ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆయన ఎంపీపీ దగ్గర నుంచి రాజకీయ కుటుంబం నుంచి వచ్చి ఒక విప్పుగా చేసి ఈ రోజు ఒక ఎమ్మెల్యేగా చేసి ఈ రోజు ఒక పిఎస్ చైర్మన్ గా చేశారంటే చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి ఆయనకున్న తెలివితేటలు బట్టి ఇచ్చారు. ఇలాంటి తప్పుడు మాట్లాడి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారే చింతాడ రవికుమార్ గారు. ఆయన ఎప్పుడండి, ఆయనకి ఏంటండి రాజకీయంగా ఎక్స్పీరియన్స్? రవికుమార్ గారి దగ్గర ఆయన ఎన్నాళ్ళు ఎక్స్పీరియన్స్ గా ఉన్నాడండి. ఆయన ఒక రోజు టీచర్స్ ఎమ్మెల్సీ చేశాడు. ఏ పార్టీలో ఉండి ఆయన చేశాడు, ఏ విధంగా ఆయన చేశాడు? రవికుమార్ గారు సపోర్ట్ లేకుండా చేశాడా? చెప్పనండి. ఆయన రవికుమార్ గారు సపోర్ట్ తోనే ఆ రోజు చేశాడు. ఎంతో మంది పెద్దలు ఆయన వెనకుండి ఈ రోజు తప్పుడు మాట్లాడుతున్నారు. ఒక మహిళా శక్తి, మేము ఓ శక్తి, ఓ మహిళా శక్తి ఈ రోజు ఒక మహిళ తప్పుడుగా మాట్లాడారు అంటే ఓ దేవస్థానంకి వెళ్తే తప్పుడు పని చేస్తే అంతకంట నిష్ఠూరం లేదండి. పాపం పండిపోయినట్టే, పాపం పండిపోయినట్టే తప్పు చేశాడంటే. కానీ ఆయన అలా చేయడు, ఆయన సంస్కారం అది కాదు. రవికుమార్ ఫ్యామిలీ ఏంటనుకుంటున్నారు? చింతాడ రవికుమార్ తెలియదు అనుకుంటున్నారా? తెలుసు. కానీ రాజకీయంగా చూసుకోవయ్యా, ఈ రోజు రాజకీయంగా చూసుకొని మాట్లాడు. ఇలాగా ఫ్యామిలీ మ్యాటర్స్, పర్సనల్ మ్యాటర్స్ మాట్లాడి రవికుమార్ గారి మీద బురద జల్లుతాను, ఆయనకి ఏదో తప్పుడు విధంగా ప్రచారం చేస్తాను అంటే ఇక్కడ ఊరుకున్న ఆంధ్ర నియోజకవర్గం మహిళలు ఎవ్వరు చిన్నపాటి వాళ్ళు కాదు, అందరూ ఎడ్యుకేటెడే. మేము పెట్టగలం, మేము మాట్లాడగలం, మేము ఫొటోస్ పెట్టి మాఫీ చేయగలం, అన్నీ చేస్తాం. మాకు వచ్చు, మీకే కాదు. ఫోటోలు ఎట్టి ఇగోండి ఒంటి మిట్టలో ఎలాగుంది, ఏమో సారీ మన పక్కన కూర్చొని ఫోటో తీసుకుంటే అది తప్ప?
గుడికి వెళ్తారు, ఎంతో మంది మహిళలు వస్తారు, రామ్మ కూర్చో అంటారు. ఆయనకి అలవాటు, రామ్మ కూర్చో అంటారు. ఇలా భుజం మీద చేసుకుని ఉంటే ఏమి తల్లితో వేసుకుంటారు, చెల్లితో వేసుకుంటారు, ఫ్రెండ్లీ ఫ్యామిలీ మెంబర్తో వేసుకుంటారు. రవికుమార్ గారికి అది అలవాటు, ఇలా కొట్టి మాట్లాడతారు. అది తప్ప మనం తప్పుడు అభిప్రాయంతో ఏంటిది పచ్చకామర్ల వాళ్ళకి లోకం అంతా పచ్చకున్నట్టు రవి ఏంటి చింత రవి గారికి ఇంజనీరింగ్ కాలేజీలో ఐటెంలో చదివి చెప్పి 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 అక్కడ ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లల గురించి దూషి తప్పుకుంటారా? ఆయన ఒక లెక్చరర్, ఆయన ఆడపిల్లకి చదువు చెప్తున్నాడు. ఇంకో ఆడపిల్ల గురించి రవికుమార్ గారు తప్పుగా మాట్లాడేదని ఎలా మాట్లాడగలుగుతున్నాడు ఆడు? ఆయన ఎవరి కడుపులో నుంచి వచ్చాడు? ఒక తల్లి కడుపులో నుంచి వచ్చాడు. తల్లి ఎవరు? ఒక ఆడదాయి. ఆయనకి అది గుర్తు చేసుకోమను. ఒక రవికుమార్ గారి మాట టచ్ చేస్తే మాత్రం నియోజకవర్గం మహిళలందరూ దాడెత్తే ఆయన ఇంటికి వెళ్తాం. ఈ రోజు మా నియోజకవర్గం మహిళలందరి తరఫున నేను చెప్తున్నాను, ఇంకోసారి రవికుమార్ గారు తప్పు చేశారంటే తప్పు ఆయన రుజువు చేసుకోమన్నాడు. రుజువు చేయడానికి ఏమైనా తప్పు చేస్తే కదా రుజువు చేసుకుంటాడు. తప్పు చేయలేదు, ఆయన చెయ్యడు. ఆయన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మహిళలు గౌరవించుకొని వెళ్తాడు. అదే రవికుమార్ గారి క్రెడిట్. ప్రతి ఒక్క ఈ రోజు విలేకరుల ద్వారా నేను చెప్తున్నాను ఏంటంటే, రవికుమార్ గారికి అది మా మహిళలకి క్షమాపణ చెప్పుకోమని మా మీడియా ద్వారా నేను ఆయనకి ఈరోజు విన్నవించుకుంటాను. Thank you one and all.